Hi to all, welcome back to our channel one more blog. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెట్టడం జరుగుతున్నది. ఈరోజు అయితే మా దగ్గరలో గుడి ఉండుద్ది కదా, ఇంకా అదైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీతో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోస్ అయితే షేర్ చేసుకుందామనేసి, మేబీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇంకా చూస్తారనేసి ఇంకా అలా అయితే చిన్న చిన్నవి అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈరోజైతే ఫుల్గా అయితే అమ్మవారికి అయితే సారి పెట్టారు. అమ్మవారికి మొర్రాట్లు అలా ఇంకా అదే వీధి చివరి నుంచి అలా స్టార్ట్ చేసి రోడ్డు పై నుంచి స్టార్ట్ చేసి అందరూ ఒకేసారి రావడం అంతా చాలా బాగా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా కోలాటం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. బాగా అయితే ఇంకా సారిని అయితే ఆ అమ్మవారిని ఊరేగించుకుంటూ అలా తీసుకొచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే ఇంకా మా అమ్మ డేస్లో అయితే ఇంకా ఫుల్ డేస్ స్కూల్ టైంలో అయితే ఇంకా ఎక్కువ జనం ఉండేవాళ్ళేమో మేబీ. హాఫ్ డేస్ కదా, చాలామంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళైతే ఇంకా వెళ్ళడం జరగదు కదా. సో అలా అనమాట. ఇంకా కొంచెం తక్కువ మంది ఉన్నారు, బట్ చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం మేబీ మేము ఈ ఏరియాకి వచ్చిన తర్వాత ఇలా అయితే చూడటం చాలా బాగుంది. ఇంకా మీతో కూడా చిన్న చిన్న వీడియోస్ అయితే షేర్ చేసుకుందామని ఇంక చూసారు కదా, ఇలా అందరూ ఒకేసారి ఉంటే అందులో ఉంటే ఊహించుకుంటేనే చూడండి భలే ఉంది కదా. ఇంకా అందరూ గురువుగారు అందరూ వచ్చారనమాట. అలా అందరూ ఒకేసారి స్టార్ట్ అయ్యి నడుచుకుంటూ అలా అమ్మవారి దగ్గర వరకు అయితే ఇంక వెళ్ళారు. చాలా బాగుంది. ముందైతే కోలాటం వాళ్ళు అవి చేస్తున్నారు. సౌండ్ అయితే ఎక్కువగా ఉంది, అందుకనేసి ఇంకా సౌండ్స్ తీసి నేను కూడా చాలా రోజులు అయింది ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చేసి అలా మాట్లాడదాం అనేసి వీడియోస్ అయితే అస్సలు పెట్టట్లేదు. ఇంకా సారీ చూసారు కదా, అన్ని ఐటమ్స్ అయితే ఇంకా తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మేము ఇలానే ఒకసారి మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో దసరా టైంలో పూజల టైంలో అమ్మవారికి అక్కడ ఎవ్రీ ఇయర్ అక్కడ చేస్తారు. మేబీ వీడియోస్ చూసే వాళ్ళు చూసి ఉంటారు. ఇలానే ఒకసారి అయితే అక్కడ చేసాం. చాలా అంటే చాలా బాగా చేశారు అందరూ. ఇంకా కాలనీ వాళ్ళందరూ స్టార్ట్ అయ్యి అలానే అనిపించింది ఈరోజు చూసేసరికి. ఇంకా బాగుంది. ఈరోజు ఇంకా ఖడ్గమాల పారాయణము, అమ్మవారికి రెడీ చేయడము, హారతులు అన్నీ, గురువుగారి ప్రవచనాలు చాలా బాగా జరిగాయి అంతా. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కూడా వీడియోస్ అయితే అసలు పెట్టట్లేదు, మేబీ ట్రై చేస్తాను ఇంకా పెట్టడానికి. ఏందో నాకు కూడా అసలు అవ్వట్లేదు, అంతగా అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఎవరు చూడట్లేదు కూడా. మేబీ కంటెంట్ ఉంటే చూస్తారేమో, మన దగ్గర అది లేదేమో ఇంకంతే. కానీ ట్రై చేస్తాను ఇంకా వీడియోస్ అయితే కొంచెం తీయడానికి అనేసి. నాకు ఇంట్లో వర్క్ ఎక్కువ ఉండుద్ది, పిల్లలు కొంచెం చిన్నవాళ్ళు కదా, వాళ్ళతోని అలా ఇలా అయిపోతున్నది, అంత ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు పెట్టడానికి. ఓకే చూడాలి ఇంకా. మేము కూడా నెక్స్ట్ మంత్ ఇంకా తిరుపతి వెళ్ళేది ఉంది. మేబీ ఏమైనా వీడియోస్ ఉంటే పోస్ట్ చేస్తాను.
ఇంకైతే అందరూ ఇంకా బయట అలా అయిపోయినది, అందరూ ఒకేసారి అనమాట. ఇంకా గుడి లోపలికి అయితే వచ్చేసారు. ఈ టెంపుల్ అయితే చాలా జనం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మేబీ ఎవరైనా గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా పూజలప్పుడు మీరు ఎక్కడ ఉంటారమ్మంటే మేము మీ దగ్గరే పక్కనే ఉంటారంటే చాలా అదృష్టవంతులు అంటారనమాట. ఎందుకంటే అంత స్పెషల్గా ఉంటుంది ఈ ఏరియాలో ఉండటం వల్ల అనేసి అనుకుంటారు. ఎందుకంటే ఆ అమ్మవారికి దగ్గరలో ఉన్నారు అనేసి ఫీల్ అవుతారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చాలా తక్కువ మంది ఇలాంటి గుడిని చూసి ఉంటారు. ఇది ఎవరికైనా తెలియని వాళ్ళకి మాది శ్రీకాకుళం. సో ఇక్కడే ఉండిద్ది ఈ గుడి. చాలా అంటే చాలా ఫేమస్. మేము ఈ ఏరియాకి రాకముందు మాకు కూడా అస్సలు ఈ గుడి గురించి తెలియదు. ఫస్ట్ టైం నేను వెళ్ళేటప్పుడు అయితే అస్సలు భలే అనిపించింది, ఎప్పుడు చూడనట్లు అనిపించింది. ఎందుకంటే గుళ్ళు అంటే మామూలుగా ఉంటాయి కానీ ఇలా శ్రీచక్రాలు ఇలా ఇలా అంతా ఉండదు కదా. సో భలే స్పెషల్గా ఉండిద్ది అమ్మవారికి. అమ్మవారు ఉండుద్ది ఇక్కడ, శ్రీచక్రం అది ఉండిద్ది, పెద్దది ఉండిద్ది, ఎదురుగా శివాలయం ఉండుద్ది, సాయిబాబా గుడి ఉండిద్ది, అన్నీ ఒకే దగ్గర ఉన్నట్లు అనిపిస్తే చాలా కొంచెం స్పెషల్గా ఉండిద్ది. కుంకుమ పూజ మంత్లీ మంత్లీ ఎక్కడైనా అయితే గు అదే పంతులు వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనకి మనంగా చేసుకోవచ్చు ఒక్కొక్క శ్రీచక్రానికి. అది ఇక్కడ స్పెషల్గా అనిపిస్తుంది. ఇంకా ఇలా అందరు చూసారు కదా, ఎప్పటి నుంచి వెళ్తూనే ఉన్నారు. చాలా అంటే చాలా జనం వచ్చారు. అందరు సారి అమ్మవారి సన్నిధి అయితే అది మొత్తం నిండిపోయినది సారితో. భలేగా అనిపిస్తుంది చూడడానికి. నేను కూడా మిస్ అయ్యాను. ఇంకా మంచి చాలా చాలా హడావిడిగా ఉన్నారు. గురువుగారు చాలా బాగా చెప్తారు. ఏవైనా మాటలు చెప్పేటప్పుడు వినిపిస్తే అమ్మవారే చెప్తున్నారేమో మనతో అన్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడైనా కూర్చుంటే చెప్తే, మేము పారాయణకి దానికి వెళ్తుంటాం కదా, ఎప్పుడైనా ఫ్రీగా ఉండేటప్పుడు ఏమైనా చెప్తే అతని జాతకాలు చెప్తారు, అన్ని ముహూర్తాలు పెడతారు. ఇలా చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఏవేవో హోమాలు చేసుకోవడానికి, పూజలు చేయించడానికి గట. నమ్మేవాళ్ళు నమ్ముతారు కదా చాలా వరకు. సో అలా ఇంకా అందరూ చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఇంకా ఎవరు తీసుకొచ్చిన వాళ్ళందరూ తీసుకొని వస్తున్నారు. ఇటువంటప్పుడు కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదా, చూడడానికి కూడా బాగుంటుంది. ఎండలు ఎలా ఉన్నాయి మీ ఏరియాలో? ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలీదు, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి టెన్ డేస్ నుంచి. లాస్ట్ మంత్ అయితే ఎలానే గడిచిపోయినది, కానీ ఈ మంత్ స్టార్టింగ్ నుంచి ఇంకా ఘోరంగా ఉన్నది, చాలా వేడిగా అనిపిస్తున్నది. ఇంకా మేముండే ప్లేస్లో అయితే కొంచెం పర్వాలేదు, చాలా గాలి అయితే వస్తుంది డే టైంలోనే ఇంట్లోపలికి. నైట్ అయితే కొంచెం బయట గాలి రాదు కనుక వేడిగా ఉంటుంది కానీ ఓకే. ఇంకా అందరూ సారిని అయితే వేస్తున్నారు, అమ్మవారి దగ్గర పెడుతున్నారు. ఇంక మొత్తం నిండిపోతుంది. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టి ఉన్నాను చూడండి. చాలా అంటే చాలా ఫుల్గా అయిపోయినది మొత్తం, ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి మొత్తం పెట్టేవాల్సి వస్తుంది. ఎందుకంటే మరి ఇంకా ప్లేస్ సరిపోదు కదనేసి.
అమ్మవారు కూడా ఈరోజు చాలా నిండుగా అన్నారు కదా, భలే ఉంది. ఎప్పుడు బాగుంటారు. ఇంకా స్పెషల్ డే అనేటప్పుడు ఇంకొంచెం స్పెషల్గా మనకు కూడా అనిపిస్తారు. గురువు గారికి ఎన్ని టెన్షన్లు అన్నీ చూసుకోవాలి కదా, వాళ్ళు ఆ టైంలో బిజీ బిజీగా ఉంటారు. ఇంకా అందరినీ హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం కదా. మనం ఒక ఫ్యామిలీలో ఉండే ముగ్గురు నలుగురితోనే పిల్లలతోని మన ఫ్యామిలీతోనే మనం కొంచెం హర్రీ బర్రీ అయిపోతాం చిన్న ఇది వస్తే. అలాంటిది ఇంత పెద్దది కొంచెం హ్యాండిల్ చేయాలంటే వాళ్ళకి కూడా కొంచెం కష్టమని. అందరు చాలా బాగా తీసుకొచ్చారు, బాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇంకొచ్చేసి ఖడ్గమాల పారాయణం అది చేపించారు, చేశారు అందరూ కూర్చొని. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా అయితే ఈరోజు మిస్ అయ్యాను, ఎందుకంటే పిల్లలు నాకు కూడా హాఫ్ డే కదా, ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తారు, వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఎండతో వస్తారు కదా. మళ్ళీ వెళ్ళామంటే ఎలా అయినా టూ థర్టీ త్రీ ఇలా అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి, ఎందుకంటే స్టార్ట్ అవడం లేట్గా స్టార్ట్ అవుతుంది, ఒక టెన్ ఇలా అయిపోతుంది కనుక ఇదంతా అయ్యేసరికి ఇంకా అందుకనేసి అయితే ఇంకా వెళ్ళలేదు. ఇంకా గుడిలో గ్రూప్ ఉండొద్దు కదా, అందులో వీడియోస్ పెడితే ఇంకా అలా ఎడిట్ చేస్తున్నాను అనమాట అంతే. ఇంకా సారి చూసారు కదా ఎంత బాగుందో, నిండుగా అనిపిస్తున్నది. ఇంకా తర్వాత పూజ అంతా అయిన తర్వాత సారి అంతా పంచుతారు, తీసుకువెళ్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత నిండుగా ఉన్నది కదా సారితో అమ్మవారు, ఇంకా బాగుంటుంది ఇలా అనిపిస్తుంది. అది అమ్మవారు చూసారా ఎంత నిండుగా ఉన్నదో. అందరూ ముర్ర అట్లా తీసుకొచ్చి, ఇదైతే ఫస్ట్ టైం నేనైతే ఇలా చూడడం. ఎప్పుడు సారి పెట్టడం ఓకే తెలుసు, కానీ అలా వేపాకులతో ఇలా దీపాలు ఇవంతా పెట్టడం అయితే ఫస్ట్ టైం మేబీ, ఎప్పుడు చూడలేదు. అక్కడ ఎక్కువ జనం ఉంటారు కదా, మామూలుగా అయితే గురువుగారు ఇచ్చే దీపం తప్పితే అక్కడ దీపాలు అది అంతా పెట్టనివ్వరు, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అనేసి. బట్ దీని ప్రాసెస్ ఏంటో మాకు నాకు కూడా తెలియదు, అదేదో పెట్టారు. ఇంక ఇక్కడైతే ఖడ్గమాల అంతా అయిపోయిన తర్వాత ఖడ్గమాల పారాయణం అయితే చేస్తున్నారనమాట. అందరూ ముందు చెప్పారు కదా గ్రూప్లో, అలా మెసేజ్ పెడతారు, లాస్ట్ టైము పూజకి వచ్చేటప్పుడు చెప్తారు. అలా ఎవరికి వీలుంటే వాళ్ళందరూ వస్తుంటారు. చూసారా ఎంతమంది వచ్చారు. ఇంక ఇదే మామూలు రోజైతే ఇంకా ఎక్కువ జనం ఉంటారు. ఈరోజైతే కొంచెం తక్కువే అనే చెప్పాలి, ఎందుకంటే అంత తక్కువగా ఎప్పుడూ రారు. ఇంకా బయట అయితే మనం దీపం పెట్టుకోవచ్చు. చూసారా ఎప్పుడు ఇలా చూడలే, పెద్ద పెద్ద దీపాలతో భలే భలేగా ఉన్నది. ఇదో టెంపుల్ అంటే ఆ వైబ్రేషన్ వేరబ్బా, భలే అనిపిస్తుంది. మేము దగ్గరికి వచ్చి నిజంగానే అదృష్టం అనేసి అనుకుంటాం మేము కూడా, బాగా అనిపిస్తుంది.
ఇంకా పాలాభిషేకము, కుంకుమ అభిషేకాలు అన్నీ చేశారనమాట. అంతా అయిపోయిన తర్వాత రెడీ చేసిన తర్వాత గురువుగారు అయితే ఇంకా ఫైనల్గా హారతి తీస్తున్నారనమాట అమ్మవారికి. అమ్మవారికి అక్కడ శ్రీచక్రాన్ని రెడీ చేసి దానికి అంతా ఇంకా హారతి అంతా ఇచ్చేసి భోజనాలు కూడా పెడతారనమాట. అంత మంచి ఎండతో అలా ఎవరిని పంపించారు, అన్నప్రసాదం అది ఉండుద్ది అనమాట. ఇంకా చాలా బాగా జరిగింది. ఫైనల్గా ఇక్కడైతే ఇంకా హారతితో ఫినిష్ అయిపోతుంది అనమాట. ఎలా అనిపించింది? మేబీ దేవుళ్ళు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనేసి అయితే వీడియోని అయితే అలా పెట్టాను. బోర్ కొట్టే వాళ్ళకైతే sorry. Thank you for watching. Please మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇలా అయితే మీతో కూడా మాట్లాడుతుంటే నేను కూడా వీడియో అయితే ఇంకా చూడడం జరిగింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఈరోజు మిస్ అయిపోయాను ఇంకా వెళ్ళడం, ఎందుకంటే పిల్లల వల్ల కదా చెప్పాను, ఇంకా వెళ్ళలేదు. లేకపోతే ఎప్పుడు పౌర్ణమికి అలా ఏది ఏదో తప్పదు అనుకుంటే తప్పితే ఎప్పుడు మిస్ అవ్వమన్నమాట. చాలా బాగా అనిపించింది ఇంక ఇలా చూడడానికి. Thank you for watching. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, నా కోసం కాకపోయినా అమ్మవారి కోసం అయినా. Thank you for watching. Bye.